Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి evening special snack recipe crispy potato పునుగులు. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఈ పునుగుల్ని చేసుకోవచ్చు. ఇలా కనుక చేసి పెడితే ఎలాంటి వారైనా సరే అన్నీ ఒక్కరే తినేస్తారు, అంత బాగుంటాయి. మరి పిల్లలైతే ఇంకా ఇంకా కావాలని చేసినవి చేసినట్టే తినేస్తారు. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా 5 చిన్న సైజ్ ఆలూని సాల్ట్ వాటర్లో వేసి ఉడికించుకొని పక్కన ఉంచాలి. ఆ తర్వాత ఉడికించుకున్న ఆలూపై తోలుని చూపిస్తున్న విధంగా మొత్తం తీసేసి మ్యాషర్ అవైలబుల్లో ఉంటే బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఒకవేళ మ్యాషర్ లేకపోతే ఇలా తురుము పట్టి స్పూన్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి. నేను పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉన్నాయని ఒక పచ్చిమిరపకాయ వేశాను, మీరు మీ కారంకి సరిపడా వేసుకోండి. ఇందులోనే క్యారెట్ తురుము, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్ వేసి బాగా అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అవసరమే లేదండి. ఇలా ముద్దలా కలుపుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న పునుగులు చేసి ఉంచాలి. చూడండి, ఇలాగే అన్నిటినీ చేసి ఉంచాలి. తర్వాత ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక తయారు చేసుకున్న పునుగులు ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఆగి మరోవైపుకి తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎల్లో కలర్లోకి వచ్చాక ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. టిష్యూ వేయడం వల్ల పునుగుల్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పీల్చేస్తుంది. చూడండి, ఇలాగే అన్నిటినీ చేసి ఉంచాలి. వీటిని మేము టమాటో కెచప్తో సర్వ్ చేసాము. ఇంకా మీకు కావాలంటే మీకు నచ్చిన చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. వీటిపైన కొంచెం కొత్తిమీర, పెరి పెరి మసాలాతో స్ప్రింకిల్ చేసుకుంటే అద్భుతంగా ఉంటాయి. మీ దగ్గర పెరి పెరి మసాలా లేకపోతే చాట్ మసాలా అయినా రీప్లేస్ చేసుకోవచ్చు. ఇలా వీటిని స్ప్రింకిల్ చేసుకోవడం వల్ల పునుగుల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇలా కనుక ఒకసారి ఈవినింగ్ టైంలో చేసుకుంటే వదిలిపెట్టకుండా తింటారు. పిల్లలైనా పెద్దలైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. వీటిని తింటుంటే ఆ సౌండ్ చూడండి, క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుందా? మరి మీరు కూడా మన రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్లో అడగండి, మీకోసం ఖచ్చితంగా చేసి పెడతాం. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి లైక్ మాకు చాలా అమూల్యమైనది. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ, thank you for watching our channel, friends.